Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి చెల్లి శ్రీమంతం అయిపోయాక ఇంటికి వచ్చాక వ్లాగ్స్ అనమాట కంటిన్యూ అవుతున్నాయండి. ఇప్పటి నుంచి వ్లాగ్స్ అన్నీ కంటిన్యూ అవుతాయి. తొలి ఏకాదశి వ్లాగ్ అయితే ముందు పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ ఆ వ్లాగ్ అయితే లేట్ అయిపోతుంది కదా, తొలి ఏకాదశి అయిపోయి చాలా రోజులు అయిపోతుందని ఆ వ్లాగ్ అయితే కొంచెం అదొక్కటే ముందు ఎడిటింగ్ చేసి పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఇంటికి వచ్చాక టిఫిన్ ఏం లేదు, ఇంకా పిల్లకి ఆకలేసేస్తుంది కదా అని అప్పటికప్పుడు ఇంట్లో మజ్జిగ ఎక్కువ ఉందండి. అంటే టూ డేస్ నుంచి అలా తోడుపెట్టిన మజ్జిగలు ఉంటాయి కదా, ఇంకా దాంట్లో ఏం చేశానైతే మజ్జిగలో ఒక టూ స్పూన్స్ అయితే వరిపిండి అండ్ టూ ఒక త్రీ, అది కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టము, పిండి చిక్కబడ్డం దాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే మైదాను ఇంకా వరిపిండి వేసాను కదా, దీని ప్లేస్లో మీరు మైదా స్కిప్ చేసి గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గోధుమ పిండి లేదు కాబట్టి నేనైతే మైదా ఉంది కాబట్టి మైదా వేసాను. ఇవి రెండు వేసాక కొంచెం సాల్ట్ వేసి ఒక్క పది నిమిషాలు పక్కన వదిలేసాను. అంటే మజ్జిగ కమ్మగా ఉందనుకోండి ఒక గంట ముందు నానబెట్టుకోండి. మజ్జిగ కమ్మగా లేదనుకోండి, కమ్మగా పుల్లగా ఉందనుకోండి, మీరు వెంటనే వేసేసుకోవచ్చు. అట్లయితేను చాలా బాగుంటుంది. చూడండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. పైనుంచి వేసుకోవాలన్నమాట అట్టు కూడాను. నేను తీసాను అనుకున్నానండి వీడియో అట్టు అంతా వేసినప్పుడు, కానీ అస్సలు వీడియో రికార్డ్ చేయలేదంటే వీడియో రికార్డ్ అవ్వలేదనమాట. అలా పట్టుకునే ఉన్నాను కానీ ఫోన్ అంతా వీడియో రికార్డ్ అవ్వలేదు. అట్టు మాత్రం పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇంకా పక్కనైతే పాలు పెట్టేశాను. ఇందులో తొక్కుడు పచ్చడి నంచుకుని తింటే చాలా బాగుంటుంది అట్టులోకి. నెక్స్ట్ అయితే ఇంకోండి ఈ సారీస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం మంచి చీరలు కదా, పట్టు చీరలు అవి. నేను వీటిని డ్రై ఇంకో టూ టైమ్స్ కట్టగా డ్రై వాష్కి ఇవ్వచ్చు. నేను అందాక షాంపూ వాష్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచివే కదా, వీటిని షాంపూ వాష్ చేయాలి, మిషన్ వాష్ అవి చేయకూడదు కదా. అందుకని ఒక షాంపూలో ఒక అరగంట ముందు వేసి నానబెట్టేశాను శుభ్రంగాను. ఇలా నానబెట్టేసి ఒక అరగంటకి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాటిని నీట్గా జాడించేసుకుంటే సరిపోతుందండి. జాడించేసుకుని మీరు కంఫర్ట్ పెట్టుకుంటే మళ్ళీ కంఫర్ట్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఏం కంఫర్ట్ పెట్టలేదు, ఎందుకంటే షాంపూనే స్మెల్ బాగుంటుంది కదా, ఇంకా అందుకని నేను కంఫర్ట్ పెట్టలేదు. ఒక టూ షాంపూస్ తీసుకుని మొత్తం అయితే వేసేసాను అనమాట. చీరలన్నీ కూడా పెట్టేసాను. చీర పిల్ల ఫ్రాక్ ఒకటి ఉంది కదా, ఫ్రాకు బ్లౌజెస్ అన్నీ కూడా ఇంకా ఇలా షాంపూలో పెట్టేసి అయితే ఆరేస్తాను. ఇంక ఇలా ఆరేసాక ఇంకైతే వంట చేసుకోవాలి. ఇంకా వంట అయితే ఇంకా వంట కూడా చేసుకోవాలి. ఇగోండి చా శారీని ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే ఫాల్స్ వైపు ఈజీగా మీకు లోపల అంటే షాంపూ అంతా పట్టి మీరు కొంచెం చేతితో రబ్ చేసుకోవాలి కదా, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. శారీని ఇలాగా పెడితేను మడత పెట్టుకుని నీట్గా కుర్చీలు పెట్టుకుని పెడితేను. అదే మీరు మామూలుగా లోపలికి పెట్టేశారనుకోండి మీకు వీలు ఉండదు, బాగోదన్నమాట. అంటే కొంచెం పాలు అది కూడా కొంచెం మాసినట్టు ఉంటుంది కదా, ఎలాగైనా కట్టుకుంటాం కదా, పాలు మాస్తుంది కదా, ఇలా చేయాలన్నమాట. ఇంక ఈ బ్లౌజెస్ కూడా పెట్టేశాను. ఇందులో కొన్ని ఒకసారి చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే కలర్ ఏమైనా పోయి ఉన్నాయా లేదంటే కలర్ పోతే మొత్తం అన్ని చీరలు పాడైపోతాయి కదా. అందుకని ఇవన్నీ చూసుకుని నీట్గా ఆరబెట్టేసుకుని ఆరేసి వచ్చేసాను అనమాట జాడించేసి. నెక్స్ట్ అయితే ఈవేళ వచ్చేసి ఆనపకాయ కూర వండుతున్నానండి.
పోపు ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు వేయించేసాను. పోపు వేయించేసాక తరిగి పెట్టుకున్న ఆనపకాయలు కూడా వేసాను. ఆనపకాయలు చాలా చిన్న చిన్న ముక్కలు తరిగాను, ఎందుకంటే టైం వచ్చేసి పనులన్నీ చేసుకునేటప్పటికి టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకో అరగంటలో భోజనం టైం అయిపోతుంది కాబట్టి ఇంకా చిన్నవి అయితే గమ్మున అయిపోతాయని ఆనపకాయ ముక్కలు అయితే తరిగేసి ఇంకా అలాగా పెట్టేసాను. పక్కనైతే ఇంకొంచెం ఆనపకాయ ముక్కలు తరిగి పెద్దవి దాన్ని మజ్జిగ పులుసుకి అయితే ప్రిపేర్ చేసుకో. వంట అయితే ఆనపకాయ కూర, మజ్జిగ పులుసును. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.